అలానే రెండోది, టీచర్లకి ట్రాన్స్ఫర్స్ చేసేటప్పుడు పాయింట్స్ ఇస్తారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పనిచేసినారు, ఎంత దూరంలో పనిచేసినారు అనే దాన్ని బట్టి వాళ్ళకి పాయింట్స్ ఇస్తారు. ఆ పాయింట్స్ని బేస్ చేసుకొని వాళ్ళకి ట్రాన్స్ఫర్స్లో ప్రయారిటీ అన్నది ఉంటుంది. ఒకటి చెప్తున్నానండి, నేను డైరెక్ట్గా ఒక ఎంఈఓ ఒక ఆర్జేటీతో నేను మాట్లాడాను. ఈరోజు రాత్రి కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఉదయం లేచి చూసేటప్పటికి ఆ పాయింట్స్ లేవు. ఏమైందంటే వాళ్ళకి కావాల్సిన టీచర్ ఆ ఎంఈఓ దగ్గరికి పోతే ఆ ఎంఈఓ దాన్ని ఎఫ్ఏక్యూ కింద ఆ క్వశ్చన్ పెట్టించి దానికి ఒక ఆన్సర్ రప్పించుకొని అప్పటికప్పటికే మా దానికి పాయింట్స్ మార్చేసేయడం. ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ పూర్తి చేస్తే కంపల్సరీ ట్రాన్స్ఫర్ అని చెప్తున్నారు. Eight academic years compulsory transfer అన్నప్పుడు వాళ్ళకి ఎయిట్ ఇయర్స్కి సంబంధించిన పాయింట్స్ ఇవ్వాలిగా. మళ్ళీ ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ పూర్తయింది, కానీ ఎయిట్ ఇయర్స్ క్యాలెండర్ ఇయర్స్ పూర్తి కాలేదని చెప్పి వాళ్ళకి చాలామందికి పాయింట్లు కట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఎయిట్ ఎయిట్ ఇయర్స్ పాయింట్స్ వాళ్ళకి ఇవ్వని దానివల్ల వాళ్ళకి పాయింట్స్ రాక వాళ్ళు వెనకబడిపోయి వాళ్ళు మళ్ళా ఇంకొక ఎనిమిది సంవత్సరాలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితుల్లోకి ఈరోజు వాళ్ళు వెళ్తూ ఉన్నారు. సో ఏంటి పద్ధతి? అలానే సుమారుగా నాలుగు వేల మంది స్కూల్ అసిస్టెంట్స్ అందరికీ కూడా ఈ ఏదైతే మీరు వన్ వన్ సెవెన్ జీవో ద్వారా ఉద్ధరిస్తామని చెప్పినారో, ఈ కొత్తగా వచ్చిన జీవో ద్వారా నాలుగు వేల మంది స్కూల్ అసిస్టెంట్స్ అందరికీ కూడా సర్ప్లస్ అయిపోయారు, పని లేకుండా అయిపోయింది. వారందరూ కూడా గాల్లో లాగా అయిపోయినారు. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? ఆ నాలుగు వేల మంది స్కూల్ అసిస్టెంట్స్ని నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళని ప్రైమరీ స్కూల్స్కి పంపిస్తూ ఉన్నారు. అసలు ప్రైమరీ స్కూల్లో ఒక బీఈడీ అసిస్టెంట్, ఒక స్కూల్ అసిస్టెంట్ అక్కడ ఉండడానికి కూడా, వాళ్ళ చదువు చెప్పడానికి కూడా నిబంధనల ప్రకారం ఒప్పుకోరు. అదేవిధంగా ఇరవై సంవత్సరాలకు పైన పైన పడినటువంటి సీనియర్ కలిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ని కూడా మీరు పిఎస్హెచ్ఎంగా మోడల్ స్కూల్కి పంపించేస్తూ ఉన్నారు. ఇది పద్ధత? ఇది న్యాయమా? అలానే ఎస్జిటీలకి ఈ పిఎస్హెచ్ఎంలకు రావడం వల్ల ఎస్జిటీలకి పిఎస్హెచ్ఎంలుగా ప్రమోషన్స్ లేకుండా చేసినారు. ఇది కూడా ఎస్జిటీలు ఈరోజు అంతా కూడా తీవ్రమైనటువంటి బాధ పడేటువంటి అంశం. అదేవిధంగా ఈ బదిలీలకు సంబంధించినటువంటి దానికి ఒక చట్టం చేశారండి. అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ పెట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో మీరు ఒక చట్టాన్ని తీసుకొని వచ్చినారు. మరి ఆ చట్టాన్ని ఫాలో కావాలిగా. ముప్పై ఐదు వారాల పాటు ప్రతి శుక్రవారం కూడా మీటింగులు పెట్టి వాళ్ళందరిలో కూడా ప్రతిసారి కూడా ఎస్జిటీలకు సంబంధించి మాన్యువల్ కౌన్సిలింగ్ ఉంటుంది, మాన్యువల్గానే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి చెప్పి మోసం చేసినారు. ఏ విధంగా మోసం చేసినారు? వాళ్ళకు ఆ మాట చెప్పిన తర్వాత అసెంబ్లీ కౌన్సిల్లో మీరు ఒక చట్టం తీసుకొచ్చినారు. ఆ చట్టంలో ఏం చెప్పినారు? మాన్యువల్ కౌన్సిలింగ్ కాదు, ఆన్లైన్ కౌన్సిలింగ్ చేస్తాము, ప్రతి సంవత్సరం కూడా ఆన్లైన్ కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి, ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి చట్టం తీసుకొని వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్స్కి సంబంధించి జీవో నెంబర్ ట్వంటీ ట్వంటీ టూ ఒకటి ఇచ్చారు. ఏమని ఇచ్చినారు? మళ్ళా ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ చేస్తామన్నారు. అంటే ఒకటే రోజు వాళ్ళ దగ్గర ఉపసంహరించుకొని ఆ రోజు రాత్రి మరలా ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ అని చెప్పి మోసం చేసినారు. అయితే మరలా వీళ్ళు మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత లేదు లేదు అది పొరపాటున ఇచ్చేసినాము, మీకు మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ చేస్తామని చెప్పి నిన్న ఉదయం దాకా కూడా మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయని చెప్పి అకస్మాత్తుగా నిన్న మరలా ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ ఈరోజు సాయంత్రం నుంచి నలభై ఎనిమిది గంటల లోపల మీరు ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ ఒక్కొక్క టీచర్ రెండు వేల ఐదు వందల ఆప్షన్స్ పెట్టుకోవాలని చెప్పి నిన్న రిలీజ్ చేస్తే ఎట్లాంటి టెన్షన్ పడుతున్నారు మీరు? మొదట చెప్తిరి, చట్టం చేస్తిరి, ఆందోళన చేస్తే మార్చుకుంటామంటారు, ఇరవయో తేదీ హామీ ఇస్త్రీ, మళ్ళీ ఇరవయో తేదీ నైట్ మళ్ళీ హామీని వెనక్కి తీసుకుంటారు, మళ్ళా లేదు మేము మాన్యువల్ అంటారు, మళ్ళీ నిన్న తీరా చూస్తే ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ అంటారు. ఇది మోసం కాదా? మోసం అంటారా? వెన్నుపోటు అంటారు. ఒకటే చెప్పాను ఇందాక కూడా, టీచర్స్ ఎప్పుడు కూడా అల్ప సంతోషులు. వాళ్ళకి ఏదైనా ఒక మాట చెప్తే ఆ మాట నిలబెట్టుకోండి అంటారు తప్ప చెప్పని దాని గురించి వాళ్ళు ఎప్పుడు ఆలోచించరు. అదేవిధంగా మీరు ఎంఈఓలందరికీ కూడా కంపల్సరీగా అందరినీ బలవంతంగానే తీసుకొని వచ్చి రేపటి లోపల ఆన్లైన్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ పూర్తి చేయండి అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆక్షన్ వాళ్ళ ఆంక్షలు ఇవ్వడం కూడా మరీ టీచర్లు అందరూ కూడా ఈరోజు బాధపడేటువంటి అంశం.